కానీ డెబ్బై ఐదు టన్నులు ఎనభై ఐదు టన్నులు అని చెప్పడము చాలా విందురంగా ఉంది. అంటే ఆయనకు ఆ నాలెడ్జ్ ఉందో లేదో తెలియదు. లారీ ట్రాన్స్పోర్టర్ను కనుక్కొనన్నా ఏదైనా మాట్లాడితే బాగుంటుంది. అందులో అవకతవకలు అనేది ఏముండదు. మొత్తం కలిసి పది కోట్ల ట్రా ట్రాన్స్పోర్టేషన్ లారీ ఛార్జెస్ కూడా కావు. కానీ నూరు కోట్లు అవకతవక అనే మాట మనకు అర్థమైతలేదు ఆయన మాట మాట్లాడేది. అదిగాక ఈ పదేళ్ల సంధి ఏది చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ జిఎస్టీ కమిషన్ లెక్క, జిఎస్టీ ఎట్లయితే ఉన్నదో కమిషన్లతోటి పచ్చగా కళ్ళు అయిపోయినాయి వాళ్ళకు. ఏది చూసినా కానీ అక్కడ పైసలు పోతున్నాయి, అక్కడ పైసలు తినేస్తున్నాం, మేము పదేళ్ల సంధి తిన్నాం, మాకేమి ఇప్పుడు దొరుకుతలేదు అన్నట్టు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు హానరబుల్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఎక్కడికక్కడ టైట్ చేయడంలో పైసలు వస్తలేవు. ఎప్పుడైనా కానీ ఉట్టి అయినా బట్ట కాల్చి మీద వేయడం జరుగుతుంది. పొన్నం ప్రభాకరు ఆయన మినిస్టర్ గారు పెద్దలు ఎన్ఎస్యుఐ నుంచి కింది స్థాయి నుంచి నలభై ఐదేళ్ల సంధి రాజకీయంలో ఉన్నాడు. బడుగు బరిగిన వర్గాలకు చెందిన నాయకుడు, ఎంతో కష్టపడి పైకొచ్చి జనంలో ఉండే మనిషిని ఇంత అవమానం చేస్తే సహించలేదని మేము మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా ఏదైతే నిన్ననే మన ఆనరబుల్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు ఏదైతే డిసిషన్ తీసుకున్నారో అగ్రికల్చర్ లోన్ ఏదైతే టూ ల్యాక్స్ రూపీస్ బ్యాంక్కి ఏదైతే తీసుకున్నారో అది మాఫ్ చేయడము మా కాంగ్రెస్ పార్టీలో రైతు తరఫు నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి వాళ్ళ క్యాబినెట్కు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ఇచ్చిన మాట congress party ఎప్పుడైనా నిలబెట్టుకుంటుంది. అదేవిధంగా టూ థౌజండ్ ఫోర్లో కూడా డెబ్బై ఐదు వేల కోట్లు ఆల్ ఓవర్ ఇండియాలో కూడా రైతులకు మాఫ్ చేసిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఏ మాట ఇచ్చినా కానీ రాహుల్ గాంధీ గారు టూ ట్వంటీ ట్వంటీ త్రీ లోపల బ్యాంక్ లోన్స్ రుణం మాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, క్యాబినెట్ అందరు కలిసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో డిసిషన్ తీసుకున్నందుకు మేము అందరము కాంగ్రెస్ కార్యకర్తలం అందరూ ధన్యవాదాలు చెప్తున్నామని ఈ విషయంలో మీ తరఫున చెప్తున్నాం. ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే మోహన్ గారు మాట్లాడాల్సిందిగా.
పత్రికా సోదరులకు, పెద్దలు లక్ష్మణ్ గౌడ్ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress party ఈరోజు తెలంగాణలో అధికారం చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతి అంశంలో పారదర్శకత నడుస్తూ ఉన్నదనేది వాస్తవం.
పారదర్శకతకు పెట్టింది పేరుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉంటే కౌశిక్ రెడ్డి గారు కరీంనగర్ జిల్లాలో లోగడ ఎమ్మెల్సీగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆ పొన్నం ప్రభాకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడమే కదా, సత్యదూరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. లారీలో ముప్పై ఐదు టన్నుల కన్నా ఎక్కువ యాష్ పోయే అవకాశం లేదని ఆయన డెబ్బై వరకు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఏదైతే ఒకసారి ఒక రాజకీయ నాయకుని మీద నిరాధారమైన ఆరోపణలు చేయటం మంచిది కాదు. ఆధారాలతో రమ్మని చెప్తే సమ్మిరెడ్డి గారు చాలా క్లుప్తంగా కాకుండా వివరమైన కౌంటర్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మళ్ళీ అప్పుడప్పుడు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే దయచేసి వాస్తవాన్ని మాట్లాడే ప్రయత్నం చేయండి. మీరు ఒక గౌరవ శాసనసభ్యులుగా మసులుకునే ప్రయత్నం చేయండి. శాసనసభ యొక్క హుందాతనాన్ని పెంచే విధంగా మీ భాష ఉండాలనే మాట కూడా చెప్తూ, ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఆరు మాసాలుగా ఈ రాష్ట్రానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అందించి, ముఖ్యంగా నిన్న తీసుకున్న నిర్ణయం రైతుల రుణమాఫీ విషయంలో ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర రైతులందరూ సంతోషంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. దానికి నేను ముఖ్యమంత్రి గారిని మరి క్యాబినెట్ కమిటీని కూడా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఈ మధ్యలో చేరికలు జరుగుతున్న సందర్భంలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవటం అనేది అది వ్యక్తిగతమైన విషయం. మరి లోగడ నిన్న బాల్క సుమన్ గారు ఒక హై డ్రామా క్రియేట్ చేసిండు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి ముందు. నేను ఇదే బాల్క సుమన్ అడుగుతా ఉన్నాం, పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు నీకు సిగ్గు శరం ఉండేనా అని అడుగుతా ఉన్నాను. ఒక్కటి కాదు రెండు కాదు పన్నెండు మందిని మార్చి చేర్చుకున్నారు కదా, మరి అప్పుడు ఏం చేసి చేసినావు? మరి అప్పుడు నువ్వు చెప్పచ్చు కదా మీ ఆది నాయకునికి, తప్పు సార్ మనం చేర్చుకోకూడదు, ఎవరన్నా వస్తే వాళ్ళకు వాళ్ళు వాలంటీర్గా రావాలని చెప్పాలి. కానీ ఈరోజు బీఆర్ఎస్లో ఉన్న దానం నాగేందర్ గారు కావచ్చు, ఆది నారాయణ కావచ్చు, లేదా పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదా పెద్దలు కడియం శ్రీహరి గారు కావచ్చు, వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు తీసుకొని ఒక్కొక్కరుగా వచ్చి చేరుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కానీ పారదర్శకత కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు పనిచేస్తుందనే విశ్వాసంతో ఒక్కరొక్కరుగా చేరుతా ఉన్నారు. దాన్ని బాల్క సుమన్ ఒక షో చేసి ఇటు దుంకుడు అటు దుంకుడు గేట్లకెళ్ళి ఊరుకుడు పోరని చేష్టలు చేస్తూ ఉన్నాడు. ఒక ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, బిహేవియర్ యాక్టివిటీస్ మార్చుకోవాలన్న మాట చెప్తా ఉన్నాను. ఎందుకంటా ఉన్నా ఈ మాట అంటే పన్నెండు మందిని మూకుమ్మడిగా కేసీఆర్ గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్న నాటి పరిస్థితి ఖండించని ఈ బాల్క సుమన్ ఒక్కొక్కరిగా చేరితే ఈయనకేమవుతుందో ఎవరికి అర్థమవుతుంది. కాబట్టి నేను బాల్క సుమన్ గారు కానీ ఈవెన్ కేటీఆర్ గారిని కూడా అడుగుతా ఉన్నాం. కేటీఆర్ గారు ట్విట్టర్లో ఇదొకటి అదొకటి మాట్లాడుతున్నాం. కేటీఆర్ గారికి ఒక సూటి ప్రశ్న, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో దళితుల పట్ల జరిగిన అన్యాయాలు, ముఖ్యంగా నేరెళ్ల సంఘటన ఆనాడు జరిగితే ఈనాటికి కూడా ఆ నేరెళ్ల బాధితుల గోడు వర్ణనాతీతం సిరిసిల్లాలో. ఈరోజు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉంటే లోకల్ పోలీసు కానీ అలా లోకల్ క్యాడర్ చెప్పి అరే ఫలానా శ్రీహరి బయటికి రాకుండా చూడాలనే పరిస్థితిని కేటీఆర్ మెయింటైన్ చేస్తా ఉన్నారు. కాబట్టి కేటీఆర్ గారిని కోరుతా ఉన్నా ఏమంటే, మీరు లోగడ మంత్రిగా చేసిర్రు, ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, దయచేసి మంచి ఆలోచన చేయండి. ఇప్పుడు సింగరేణి గురించి ఒక మాట ఈరోజు మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు. మేము అడుగుతా ఉన్నాం, గత పదేళ్ళుగా రెండు సార్ల మరి కేంద్ర ప్రభుత్వం మీ అనుమతి కోరి, మీ వివరణ కోరి మీరు పాల్గొనాలి, మీరు రావాలన్నప్పుడు మీ యొక్క కాన్సెంట్ని కానీ వ్యతిరేకతను కానీ చెప్పక ఉండ మౌనంగా ఉండటమే నిన్నటి యాక్షన్కు అవకాశం కల్పించింది మీరన్నమాట చెప్తా ఉన్నాను. మీరు ఆనాడే దాన్ని వ్యతిరేకించుండి, దానికి రెస్పాండ్ అయి ఉండి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అభిశంసించినట్టు మాట్లాడి వ్యతిరేకించి మాట్లాడి ఉంటే బాగుండేది. మీరు మౌనంగా ఉండటం ద్వారానే నిన్న మరి యాక్షన్కు అవకాశం కల్పించింది కేటీఆర్ ప్రభు కేటీఆర్ గారి కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడన్న మాట చెప్తూ, మరి ముఖ్యంగా ఏదో రకంగా బురద జల్లాలని బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న ప్రతి విషయంలోనూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజా తీర్పును మీరు గౌరవించే ప్రయత్నం చేయండి. ప్రజలు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ప్రభుత్వం నడుస్తుంది. రేపు ఐదేళ్ల తర్వాత ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చని పరిస్థితిలో ఉంటే ప్రజల తీర్పును congress party కూడా శిరసా వహిస్తుంది. కాబట్టి ఈనాడు మీకు అక్కసు ఉంది, ఎందుకంటే చాలా రకాలుగా గోల్మాల్ చేసారు. మీకు అందరికీ తెలుసు ఇలా కవిత ఎక్కడున్నది, మరి మా హరీష్ రావు గారు ఏడున్నారు, అసలు ఈ డబ్బులు ఏంది, వ్యవస్థ ఏంది, అవినీతి ఏంది, ఈ వాతావరణం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఒక కాంగ్రెస్ నాయకుడుగానే కాదు చాలా పార్టీలలో సిగ్గుపడతా ఉన్నాను. కమ్యూనిస్టు నాయకులు కావచ్చు, పాత తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులంతా అవినీతిలో కూరుకుపోయిండు. నిన్న మైపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు అంటాడు, ఏ నా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయని. మూడు వందల కోట్ల రూపాయల అవకతవకలు జరిగినాయని ఈడీ గుర్తించింది. దాని మీద మాట్లాడరు. బట్టి అయినా వచ్చి ఏ అన్ని ఈడీ గారు ఏం దొరకబట్టలే, అన్ని మాటలు తప్పు అని హరీష్ రావు గారు మాట్లాడతారు. నేనన్నా ఈడీ మూడు వందల కోట్లు మరి నువ్వు అవకతవకలు జరిగినాయని చెప్పినప్పుడు దాన్ని స్పష్టత ఇవ్వండి, వేగ సమాధానం చెప్పే ప్రయత్నం టీఆర్ఎస్లో చేసినట్టు మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నదనే ఫీలింగ్ లోపల హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నేను కేసీఆర్ గారికి, వారి వర్గానికి, ముఖ్యంగా బాల్క సుమన్, హరీష్ రావు, కేటీఆర్ చాలామంది నేను కోరేది ఏంటంటే దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించండి. మీ అనుభవాన్ని మరి ప్రజలకు అభివృద్ధిలో తోడ్పడే విధంగా ఉండాలనే సూచన చేస్తూ మరొకసారి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలను ఖండిస్తూ, అలాగే మరి కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారు గతంలో దళితుల పట్ల చేసిన అన్యాయాలను మరొకసారి ఎత్తి చూపుతాం. దానిలో ఒకటే, రాష్ట్రంలో ఎస్సీలకు సంబంధించి అట్రాసిటీ కమిటీ ఉంటుంది. పది సంవత్సరాల ఒక్క మీటింగ్ కండక్ట్ చేయని ముఖ్యమంత్రి ఎవరన్నా దేశంలో కేసీఆర్ ఒక్కడే అన్నమాట. అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. కానీ అదే రేవంత్ రెడ్డి గారు అలా లేదు, జరుగుతూ ఉంది, వాళ్ళు రివ్యూ చేస్తూ ఉన్నారనే మాటని సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి మరి కేటీఆర్ గారు, మరి టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు congress party జోలికి రాకండి, కాంగ్రెస్ నాయకుల యొక్క ఔన్నత్యాన్ని లేదా వారి ఆలోచనను వక్రీకరించే ప్రయత్నం చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొకసారి పొన్నం ప్రభాకర్ విషయంలో కానీ లేదా యాష్ విషయంలో కానీ స్పష్టత ఉంటే మీరు దయచేసి హయ్యర్ అథారిటీ కంప్లైంట్ చేయండి అని మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. Thank you.
Like, share, subscribe.